మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర తెలంగాణ నాన్ గెస్టెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్ గారు, మరి అదేవిధంగా టీఎన్జిఓ సిటీ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారు మరి రావడం జరిగింది. వారి సమక్షంలో మా బాధలను వ్యక్తం చేయనున్నది. మరి మాకు జరుగుతున్న అన్యాయాలను కూడా వారి ద్వారా పరిష్కారం కోసము ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి అన్ని జిల్లాల మా అధ్యక్ష కార్యదర్శులను మరి రాష్ట్ర కార్యవర్గాన్ని కూడా పిలిచి వారి సమక్షంలో వారి ఆదేశం మేరకు మేము సమావేశం ఏర్పాటు చేసి మరి మా కోరికలను మా మాకున్న సమస్యలను కూడా మరి ముందు పెట్టడమైనది. మరి ఈరోజు జరిగిన ఈ సమావేశంలో మరి అన్ని సమస్యలకు సంబంధించి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కూడా మరి ఏకగ్రీవంగా తీర్మానం చేసి మరి మన రాష్ట్ర సంఘానికి కానీ జిల్లా సంఘానికి కానీ ఎలాంటి అన్యాయం జరిగినా, ఎలాంటి అధికారులు మన మీద దాడులు చేసినా, మనకు అన్యాయం చేసినా మనం అందరం కూడా సంఘం తరపున ముందుండి మన సమస్యలను పరిష్కరించుకోవడం కోసము మనం ఏకగ్రీవంగా ఈ తీర్మానం చేసుకోవడం జరుగుతున్నదని చెప్పి కూడా వాళ్ళు ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు జిల్లా వారీగా కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మాకు డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో మాకు కావలసిన సమస్యలు చాలా ఉన్నాయి. మరి మాకున్న డిపార్ట్మెంట్ అది రాష్ట్ర స్థాయిలో ఏ సమస్యలున్నా మా మున్సిపల్ ఉద్యోగులకు సంబంధించి అక్కడికి పోవడం జరుగుతుంది. మరి అక్కడ కొంతమంది అధికారులు మరి వాళ్ళకి తెలిసా తెలియకనా, మరి మా మీదే మన కష మాకు అర్థమైతలేదు, మరి మేం చేస్తున్న ఏదైనా ఉంటే మాకు తెలియజేయాలి కానీ మాకు తెలియజేయకుండానే మరి కొన్ని అన్యాయాలకు మమ్మల్ని గురి చేయడం జరుగుతున్నది. మరి అటువంటి విషయంలో కూడా మన గౌరవనీయులు పెద్దలు టీఎన్జిఓస్ అధ్యక్షులు మారం జగదీశ్వరన్న గారి దృష్టికి తీసుకుపోవడం కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేయనున్నది. మరి ఈ సమావేశంలో పెద్దలు కూడా మీ డైరెక్టర్ గారితో మీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా మేము మాట్లాడి మరి మీ సమస్యలను కూడా పరిష్కార దిశగా మేము తీసుకుపోతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగినది. మరి ఈ వేదిక ద్వారా మేము కోరుకుంటున్నది ఏంటంటే మీరున్న డిపార్ట్మెంట్లో మా ఉన్నత అధికారులు దయచేసి ఏదైనా ఉంటే మా సంఘానికి విలువనిచ్చి మా సంఘం ఏదైనా వినతి పత్రం సమర్పించినప్పుడు మాతోని ఏదైనా తప్పు జరిగితే మాకు చెప్పి అక్కడ అయ్యే పనులను మాత్రం చేయకుండా ఆపకుండా చూసుకోవాలని కోరుకుంటూ మరి ఇట్టి విషయంలో వినతి పత్రంను కూడా మేము జగదీశ్వర గారి ద్వారా పెద్దలు మారం జగదీశ్వరన్న గారి ద్వారా డిఎంఏ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి రేపు ఉదయం ఇవ్వబోతున్నాము. మరి ఇట్టి విషయంను మా ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకుపోతున్నాము. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయినాక మరి అక్కడ పరిష్కార మార్గం దొరుకుతుందని మేము ఆశిస్తూ మరి ఇక్కడికి వచ్చిన మా అధ్యక్ష కార్యదర్శులకు మా కార్యవర్గ సభ్యులకు కూడా అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యాచరణ రేపుతో మొదలవుతుంది. రేపు వినతి పత్రాలు ఇచ్చి మరి వారి హామీల మేరకు మేము భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటామని చెప్పి తెలియపరుస్తున్నాం.